కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా కేశవపట్నం గ్రామ పంచాయతీ 1వ వార్డు అభ్యర్థి ఆకు బత్తిని విజయ్ కుమార్ గౌను గుర్తు కోటు వేసి గెలిపించగలరని ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. మన వార్డు అభివృద్ధి చేయడానికి ఒక అవకాశం ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని మాట్లాడారు. పదవి కోసం కాదు, పల్లె కోసం నా ప్రయాణం, స్వార్థం కోసం కాదు, స్వగ్రామం కోసం అని మాట్లాడారు.
అన్నిటికీ పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేద్దామని ముందుకు నన్ను మీ ఓటు వేసి ఆశీర్వదించగలరని నా మనవి. నేను ఒకటో వాళ్ళే నిలబడ్డా, ఆకుబత్తిని విజయ్ కుమార్. సో నా గుర్తు గౌను, గౌను గుర్తు అత్తమ్మ మామ. సో కంపల్సరీ నాకు ఈ గుర్తు మీద ఓటేసి నాకు గెలిపించగలరు. సో నాకు క్రమ సంఖ్య 1, గౌను గుర్తు. ఇది బ్యాలెట్ పేపర్ ఇట్లా ఉంటుంది. ఓకేనమ్మా అత్తమ్మా? గౌను గుర్తు ఏం గుర్తు? నమస్కారం, నేను ఆకుబత్తిని విజయ్ కుమార్, కేశవపట్నం గ్రామ 1వ వార్డు అభ్యర్థిగా నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ నెల 14వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి 1 గంటల వరకు జరిగే పోలింగ్లో మీరందరూ పాల్గొని నా యొక్క గుర్తు అయిన గౌను గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించగలరని కేశవపట్నం 1వ వార్డు గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నా యొక్క గుర్తు 1వ నెంబర్ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు గౌను గుర్తు. బ్యాలెట్ పేపర్లో మీకు క్రమ సంఖ్య 1లో గౌను గుర్తు ఉంటుంది. దానిపై మీ విలువైన ఓటును వేసి నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. నేను ప్రచారంలో భాగంగా 1వ నెంబరు మొత్తం కలియదిరిగినాను. సో ప్రతి ఒక్కరితో కూర్చొని ముచ్చటించి వారి సమస్యలు తెలుసుకున్నాను. తప్పకుండా నేను ఆ సమస్యలను వచ్చే నూతన పాలకవర్గంతో కలిసి అందరితో చర్చించి నలుగురు పెద్దవాళ్ళను అందరితో కలిసిపోయి ఎలాగైనా ఆ సమస్యలన్నీ తీరుస్తానని నేను హామీ ఇస్తున్నాను. సో అంత శక్తి, అంత పట్టుదల నాకుంది. సో నేను సేవ చేయడానికి వచ్చాను. ఖచ్చితంగా సమస్యలన్నీ తీరుస్తానని నేను హామీ ఇస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు నా గుర్తును గుర్తు చేస్తున్నాను. గౌను గుర్తుకే మన vote, vote for frock, vote for gown, gown గుర్తుకే మన ఓటు. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇక్కడే ఉండి ఇక్కడ సమస్యలన్నీ నాకు తెలుసు. నేను ఉద్యోగరీత్యా మధ్యలో బయటికి వెళ్ళి నేను జాబ్ చేయాల్సి వచ్చింది. కానీ గత 2 సంవత్సరాలుగా నేను ఏదో విధంగా మన స్వగ్రామైన సొంత ఊరికి వచ్చి ఏదో రకంగా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఇక ముందు కూడా ఇప్పుడు నేను వార్డు మెంబర్గా మీ ముందుకు రావడానికి కారణం మీకు ఇతో ఇంకా సేవ చేయాలని అనుకుంటున్నాను. కాబట్టి ముందు ముందు మొత్తం ఇక్కడే ఉండి మొత్తం అన్ని సమస్యలు అన్ని తెలుసుకుని ఇలా పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో పాల్గొని నేను ప్రజల్లో ఉన్నాను లాస్ట్ 3 సంవత్సరాల్లో. సో ఇంకా సేవ చేయడానికి మేము ముందుకు వార్డు మెంబర్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. అమ్మ నమస్తే.